యామిని శ్రావ్యను గౌతమ్ ఇంటికి తీసుకొని వస్తుంది. ఇక అందరూ కూడా సంతోషంగా శ్రావ్యతో మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత యామిని అర్జున్ వాళ్ళతో, నందుకి శ్రావ్యకు పెళ్ళైతే జరిగిపోయింది, కానీ రిసెప్షన్ ఇప్పటి వరకు జరగలేదు. ఆ విషయం గురించి ఇప్పటి వరకు మనం ఎవరం కూడా మాట్లాడుకోలేదు. అందుకే శ్రావ్యకి నందుకి రిసెప్షన్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి యామిని అంటూ ఉంటే అలాగే చేద్దామని అర్జున్ అంటూ ఉంటాడు. తర్వాత అక్కడే ఉన్న అహల్యతో యామిని, అహల్య నీతో కాస్త మాట్లాడాలి, పక్కకు వెళ్దామని చెప్పి అలా సపరేట్గా అహల్యను పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. చూడు అహల్య, రిసెప్షన్లో శ్రావ్యను నేను ఏమైనా చేయగలనని నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అహల్య కంగారు పడుతూ, శ్రావ్య సంతోషంగా ఉండడం కోసం నేను ఏమైనా చేస్తాను, ఏం చేయాలో చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో యామిని అహల్యతో, రిసెప్షన్లో నువ్వు గౌతమ్ త్వరలో విడాకులు తీసుకోబోతున్నారని అనౌన్స్ చేయాలి. అలాగే అదితికి గౌతమ్కి త్వరలో పెళ్లి జరగబోతుందని కూడా నువ్వు రిసెప్షన్లో అందరికీ తెలియజేయాలని చెప్పి యామిని కండిషన్ పెట్టడంతో అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి యామిని చెప్పినట్టుగా అహల్య చేస్తుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.